Be strong.
Hi all, తిరుమలలో మెయిన్ దేవస్థానంతో పాటు తప్పక చూడాల్సిన ప్రదేశాలు within five to ten కిలోమీటర్స్లో చాలా ఉన్నాయి. అవేంటో చూసేద్దాం. మొదటిది పాప వినాశనం. ఇక్కడ గంగాదేవి గుడి ఉన్నది. ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపాలు నశిస్తాయనే నమ్మకం. రెండవది ఆకాశగంగా. ఇక్కడ అంజనాదేవి బాల హనుమాన్ గుడి ఉంది. వేటగాడి రూపంలో స్వామి తిరుమల నంబి అనే భక్తుడికి ఒక బాణం ద్వారా ఈ స్వామి పూజకి ఈ ప్రదేశాన్ని సూచించినట్టు పురాణాలు చెప్తున్నాయి. నెక్స్ట్ జాపాలి హనుమాన్. దానికి సంబంధించిన కథ ఇక్కడ చూడొచ్చు. ఇది ఒక ఫారెస్ట్లో చాలా మెట్లు ఉన్నాయి. సుమారు ఒక ఐదు వందల స్టెప్స్ అట్లా ఉన్నాయి. పెద్దవాళ్ళు అయితే ఎక్కడం కష్టమే. ఒక చిన్న అడ్వెంచర్ లాగే ఉంది ఇది. ఇక్కడ అటు ఇటు సైడ్లో కొన్ని రాళ్ళు ఇలా పేర్చి ఉన్నాయి. ఇలా పేర్చడం వల్ల కోరికలు తీరుతాయని నమ్మకం. ఇటుపక్క కూడా మీరు చూడొచ్చు, ఇలా రాళ్ళన్నీ పేర్చి ఉన్నాయి స్టెప్స్ సైడ్లో. స్టెప్స్ అన్నీ ఎక్కాక మనకి మెయిన్ జపాలి హనుమాన్ టెంపుల్ దర్శించవచ్చు. అక్కడే ఒక కోనేరు కూడా ఉంది. తరువాత శ్రీవారి పాదాలు. శ్రీ శ్రీవారి పాదాలు ఆ పైనుంచి చూస్తే మనకి వ్యూ అనేది, టెంపుల్ వ్యూ అనేది, తిరుమల వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. తర్వాత శిలాతోరణం అంటే రాక్ గార్డెన్. ఇక్కడ two thousand five hundred million years ago form అయిన రాక్స్ ఉంటాయి. ఈ శిలాతోరణం సైడ్లో స్టెప్స్ ఉంటాయి. అక్కడ నుంచి వెళ్తే మనం శివుణ్ణి దర్శించుకోవచ్చు. దీంతో పాటు విజిట్ చేయాల్సిన ప్రదేశాలు చక్రతీర్థం, గోగర్భం డ్యామ్, శ్రీరామ్ బాబాజీ వేణుగోపాల స్వామి టెంపుల్.